అందరికీ నమస్కారం. రియల్ rasi phalalu channel కి స్వాగతం. మకర రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు ఒక కొత్త స్త్రీ వల్ల మీకు వేడుకలా ఉంటుంది. మీకు నచ్చిన స్త్రీతో ఈరోజు మీరు బయటకు వెళ్ళే ప్రయత్నాలు అయితే చేస్తారు. మీ ప్రయత్నాలు సఫలమవుతాయి. ఆ స్త్రీతో స్నేహం పెంచేటువంటి విషయంలో మీకు ఈరోజు శుభం కలుగుతుంది. ఆశించినటువంటి విషయాలు జరుగుతాయి. ఆదాయ మార్గాలు కూడా మంచి ఫలితాలను ఇస్తాయి. ఇక వృత్తి వ్యాపారాల్లో ప్రోత్సాహకర వాతావరణం ఉంటుంది. ఉద్యోగ జీవితం ఆశించిన విధంగా సానుకూలంగా అయితే సాగిపోతుంది. కుటుంబ సభ్యులతో సఖ్యత ఉంటుంది. సాన్నిహిత్యం బాగా పెరిగిపోతుంది. సోదరులతో స్థిరాస్తి వివాదాలు దాదాపు పరిష్కారం అయిపోతాయి. ప్రయాణాల వల్ల ఆశించిన ప్రయోజనాలు సిద్ధిస్తాయి. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఆర్థిక పరిస్థితి ఉత్సాహంగా ఉత్సాహం అనేది కలిగిస్తుంది. స్వల్ప అనారోగ్య సమస్యలు ఉండే అవకాశం కూడా ఉంది. వ్యక్తిగత సమస్యలు చాలా వరకు తగ్గిపోతాయి. సన్నిహితుల నుంచి 1-2 శుభవార్తలు వింటారు. వృత్తి వ్యాపారాలను కొద్ది మార్పులతో లాభాల బాట పట్టిస్తారు. ఎక్కువ ఉద్యోగ జీవితం ఉత్సాహంగా ఉల్లాసంగా ఉంటుంది. బాధ్యతలంతా కూడా మంచిగా ఆశించిన పరంగా వాటిని పూర్తి చేసుకుంటారు. మీరు ఈ ఆశించినటువంటి మార్పులు కూడా కొన్ని చోట్లలో ఉంటాయి. కుటుంబ జీవితం అయితే సరదాగా హుషారుగా సాగిపోతుంది. ఆదాయ ప్రయత్నాలన్నీ సానుకూలమైనటువంటి ఫలితాలను అయితే ఇస్తాయి. కొత్త ఆదాయ మార్గాలు అందుబాటులోనికి వచ్చే అవకాశం కూడా ఉంది. ఆరోగ్య నిలకడగా సాగిపోతుంది. ఎవరిని గుడ్డిగా నమ్మకూడదు. మీ యొక్క ఇంట్లోని విషయాలను కూడా ఎవరితో కూడా మీరు తెలియచేయకూడదు. ముఖ్యమైన వ్యవహారాల్లో సొంత నిర్ణయాలు తీసుకొని ప్రయోజనం పొందండి. కొందరు మిత్రుల నుంచి శుభకార్య ఆహ్వానాలు అయితే అందుకుంటారు. ఇక ఆకస్మిక ధనలాభ సూచనలున్నాయి. ఆస్తి వివాదం నుంచి పూర్తిగా బయటపడతారు. కోర్టు కేసుల్లో కూడా అనుకూలంగా పరిష్కారం అవుతాయి. వ్యాపారాలు ఉత్సాహంగా ఆశాజనకంగా ముందుకు సాగుతాయి. వృత్తి ఉద్యోగాల్లో మీ ప్రతిభకు శ్రమకు తగిన గుర్తింపు లభిస్తుంది. ఉన్నత స్థానంలో ఉన్నవారితో పరిచయాలు ఏర్పడతాయి. ఆర్థిక లావాదేవీలు మందగిస్తాయి. మిత్రులే శత్రులుగా మారుతారు. ఆకస్మిక ప్రయాణాలు గత సంఘటనలు 1-2 గుర్తుకు వస్తాయి. ఇక శారీరక రుగ్మతలు కొంత బాధను కలిగిస్తాయి. డాక్టర్ని సంప్రదించి తగిన చికిత్స తీసుకోవాల్సి ఉంటుంది. మరి ఈ రోజు రక్తపోటు గల వారైతే వారికి ఎక్కువ లేదా తక్కువ కావడం వంటి సమస్యలు ఎదుర్కొంటారు. లక్కీ సంఖ్య 18, లక్కీ కలర్ అయితే ఆలివ్. ఇక పరిహారాలు రాఘవేంద్ర స్వామి ఆలయ దర్శనం శుభప్రదం.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.